కర్నూలులోని పెద్ద మార్కెట్ బాలికల పాఠశాల ఆవరణంలో ఉషు క్రీడాకారులకు టీ.షర్ట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లా ఉషు అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా వచ్చి క్రీడాకారులకు టీ.షర్ట్లు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మాట్లాడుతూ చిన్నారులకు ఆత్మరక్షణ కోసం ఉషు క్రీడలో ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. ఈ నెల 13, 14 తేదీలో రాష్ట్ర స్థాయి ఉషు పోటీలు బీ క్యాంప్లోని టీజీవీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీలో పాల్గొనే కర్నూలు జిల్లా క్రీడాకారులకు డాక్టర్ శంకర్ శర్మ ఆధ్వర్యంలో టీ-షర్ట్లు పంపిణీ చేశారు. ఈ రాష్ట్ర స్థాయి పోటీలో కర్నూలు జిల్లా క్రీడాకారులు బాగా రాణించాలని కోరారు. ఉషు క్రీడల్లో శిక్షణ తీసుకుంటే తమను తాము కాపాడుకోవడంతో పాటు సమాజ రక్షణ కోసం ముందుకు వస్తారని తెలిపారు. ఇలాంటి క్రీడాకారులే భవిష్యత్తులో దేశ రక్షణ దళంలో చేరుతారని డాక్టర్ శంకర్ శర్మ తెలియజేశారు. తల్లిదండ్రులు వారి పిల్లలకు చదువుతో పాటు దేశభక్తిని పెంపొందించి దేశ రక్షణ దళంలో చేర్పించే విధంగా ప్రోత్సహించాలని కోరారు. ఇతర దేశాల్లో ప్రతి పౌరుడు 1 లేదా 2 సంవత్సరాలు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీలో పనిచేసే విధంగా మన దేశంలో కూడా యువత తయారు కావాలన్నారు. మార్షల్ ఆర్ట్స్ లో పాల్గొంటే ఏకాగ్రత పెరుగుతుందన్నారు. ఎండలు ఎక్కువగా ఉన్నందున ఉదయం, సాయంత్రం మాత్రమే క్రీడలు ప్రాక్టీసు చేసుకోవాలన్నారు. ఎండాకాలంలో మంచినీరు ఎక్కువగా తీసుకోవాలని, బయట దొరికే నీళ్లు ఎక్కువ తీసుకురాదని సూచించారు. మంచినీరు తీసుకోకుంటే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో శిక్షకుడు శ్రీనివాసులు పాల్గొన్నారు.
స్మైల్. అట్లే ఉండండి. ఓకే సార్.
నువ్వు చెప్తూ లేరా ముందు, నాకు తెలియదు. ఈరోజు ఇక్కడ స్థానిక పెద్ద మార్కెట్లోని బాలికల హై స్కూల్ ఆవరణలో ఉషు శిక్షకుడు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో టీషర్ట్ల పంపిణీ బాలబాలికలకు చేయడం జరిగింది. నేను ముఖ్యంగా ఈ ఉషు కార్యక్రమాలు, మార్షల్ ఆర్ట్స్ ప్రోత్సహిస్తుండేది, ఎందుకంటే వాళ్లకు రేపు భవిష్యత్తులో ఆత్మరక్షణకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇదే విధంగా స్టేట్ లెవెల్ పోటీలు జూనియర్ అండ్ సబ్ జూనియర్ కేటగిరీస్లో లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణ మండపం, టీజీవీ కళ్యాణ మండపం బీ క్యాంప్లో ఈ 13, 14వ తారీఖు ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ మన ఆధ్వర్యంలోనే జరగబోతున్నందుకు, అందులో అందరూ పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా పిల్లలకు టీషర్ట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం వృత్తాభక్తిగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఇవి మార్షల్ ఆర్ట్స్ అనేవి యుద్ధ కళలు.
సో అంటే వీళ్ళకు యుద్ధానికి ప్రిపేర్డ్నెస్ అనేది డెవలప్ అవుతుంది. అంటే ఒక వాళ్ళు వాళ్ళను వాళ్ళని రక్షించుకోవడమే కాక సమాజ రక్షణకు కూడా వాళ్ళు నడుం బిగించి ముందుకు రాగలరు భవిష్యత్తులో. అందులో ఆ ప్రిపేర్డ్నెస్ ఉండడం వలన రేపు అవసరమైతే మన కంట్రీకి కూడా వీళ్ళు రిక్రూట్ కావడానికి ఉపయోగపడతారు. ఇట్లా వాటిలో ట్రైన్ అయిన వాళ్ళే ఎక్కువ ఆర్మీలో, ఎయిర్ ఫోర్స్లో, నేవీలో కూడా ముందుకు పోవడానికి ట్రై చేస్తారు. ఎంతసేపు ఉన్నా పిల్లలను మన వాళ్ళు ఏ డాక్టరో, కలెక్టరో, ఇంజనీరు, ఇంకేదో కావాలా, ఇంకేదో కావాలా అంటుంటారు. ఆర్మీలో చేరడానికి, నేవీలో చేరడానికి, ఎయిర్ ఫోర్స్లో చేరడానికి ప్రోత్సహించట్లేదు. కానీ కొన్ని ఫారిన్ కంట్రీస్లో పార్ట్ ఆఫ్ the job వాళ్ళు 1 ఇయర్, 2 ఇయర్స్ ఆర్మీలో పనిచేయాలి, ఎయిర్ ఫోర్స్లో పనిచేయాలి, నేవీలో పనిచేయాలి. సో ఆ పని చేసి మళ్ళీ రావాలి. అది part of their job itself, A job అయినా కానీ. సో అట్లాగాన ప్రిపేర్డ్నెస్ ఉంటే ఇంకా ఇంకా మన కంట్రీని కానీ మన దేశ సమగ్రతను మనం బాగా కాపాడుకోవచ్చు. ఇంకోటి ఏమంటే ఈ స్పోర్ట్స్లో, మార్షల్ ఆర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం వలన వాళ్ళకి ఏకాగ్రత మరియు ప్రాణాయామము, మెడిటేషను, ఫిజికల్ ఎక్సర్సైజు, హెల్త్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ముఖ్యంగా ఎండకు ఎక్కువ పోకుండా ఉదయాన్నే ఈ కార్యక్రమాలు జరుపుకోవాలి. సాయంత్రం పూట చల్లబడినాక జరుపుకోవాలి. ఎందుకంటే హీట్ చాలా ఎక్కువగా ఉంది. సన్ స్ట్రోక్ రావచ్చు పిల్లలకైనా కానీ పెద్దలకైనా. వడదెబ్బ, ఆ వడదెబ్బ తగిలినప్పుడు సరిగ్గా కనుక్కోలేరు చాలామంది. మనిషికి అప్పుడే ఆ నలతగా ఉండడము, ఒళ్ళు వేడిగా ఉండడము, చేతకాకపోవడము, నాలుక ఎండిపోవడము, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. యూరిన్ తక్కువగా రావడం అనేవి అది ఇమ్మీడియట్గా కనుక్కోవాలి. ఎందుకంటే అది కనుక్కోకపోతే, సమయానికి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది, కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఎండాకాలం కూడా వాటర్ ఎక్కడంటే అక్కడ తాగకూడదు. Water related problems, diarrhoea, gastroenteritis, typhoid, ఆ తర్వాత జాండీస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటర్ కూడా శుభ్రమైన వాటర్ తాగాలి. ఎండకు ఎక్కువ ఎక్స్పోజ్ కాకుండా ఈ ప్రాక్టీస్ అనేది ఉదయం వేళల్లోనే జరుపుకోవాలి. ఈ రేపు రాబోయే 13, 14లో వీళ్ళు బాగా మన జట్టు తరఫున 75 మెంబర్స్.